తెలియజేస్తున్నాను. ఐదవ మాట దాహం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. వాక్యాన్ని చదివేవారు బేతాళ శ్రావణి గారు.
యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను.
Thank you Shravani. ఈ వాక్యం గురించి ప్రార్థన చేసేవాళ్ళు మిక్కిలి మరియమ్మ గారు, మిరియమ్మ గారు.
ప్రార్థన చేసుకున్నాను. కృపాకరమైన గొప్ప తండ్రి, బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. నాయన, ఈ మంచి శుక్రవారం రోజున ప్రభ నన్ను మమ్మల్ని క్రమంగా మర్యాదగా నా ప్రభ 40 దినాలు నాయన తండ్రి మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఆదరించి నీ దయలో నీ కృపలో నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు ప్రభు. తండ్రి, నాలుగు మాటలు నాయన విని ఉన్నాము తండ్రి. అయ్యా ప్రభు, వాక్యం చదివిన బిడ్డల్ని తండ్రి, ప్రార్థించిన బిడ్డల్ని, వాక్యం చెప్పిన బిడ్డల్ని నాయన ఎంతగానో నా తండ్రి నాయన, నా తండ్రి నువ్వు నిలబెట్టుకుని నాయన క్రమంగా మర్యాదగా నా తండ్రి జరిపించే ప్రభు. ఐదో మాట ప్రభు నాయన తండ్రి వినిపించబోచున్న బిడ్డను నాయన నా తండ్రి నీ రెక్కల చాటును భద్రపరచండి, నీ సిలువ చాటును మరుగు చేసుకోమని నా తండ్రి నీకే మహిమ తెచ్చుకోమని ఈ చిన్న ప్రార్థన నీ పాదాల చెంతకే రానివ్వమని యేసయ్య తండ్రి ప్రేమ కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నా ప్రభు.
ప్రార్థించిన మిరియమ్మ గారికి వందనాలు. వాక్యం చెప్పడానికి బ్రదర్ చెల్లె చెన్నయ్య గారు. దాహం నేను దప్పికొనుచున్నాను అనే మాట మీద బ్రదర్ చెల్లె చెన్నయ్య గారు వాక్యాన్ని అందిస్తారు.
దప్పిగొనుచున్నానంచు చెప్పితివి కదా, ఇప్పగిదిని బాధనుందా నేమిని కహ ఆహా మహాత్మ ఆహా శరణ్య అవిమోచక.
మొదటిగా మన ప్రభువుడును లోకరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలండి. ఏంది శుభాభివందనాలు చెప్తున్నాడు, యేసు ప్రభు చనిపోతే అని అనుకుంటున్నారా? అంటే ఆయన చనిపోతే కానీ మనందరం కూడా మరి ఆయనలో పుట్టాలి కాబట్టి ఆయన చనిపోవాలి. ఎందుకంటే మనకి ఇది సంతోషకరమైన, ప్రయోజనకరమైన వార్తే ఇది. ఎందుకంటే ఆయన చనిపోవాలి. ఇప్పుడు ఐదవ మాట మనం చదువుకుందాం. చదవండి అమ్మా ఎవరన్నా ఒకరు. అటు తరువాత సమాప్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరేటట్టు నేను దప్పుకొని ఉన్నాను నేను. ఈ మాటను బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, నీతిమంతుడా, కరుణామయుడా, దయగల తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి యొక్క దేవ, ఇమ్మానుయేలు, నీకు అన్ని పేర్లు ఉన్నాయి తండ్రి. నీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, అల్పుడను, అభాగ్యుడును, ఎందుకు పనికిరాని చెత్త వంటి వాడను, హీనుడును, హింసాత్ముడు, ఎందుకు పనికిరాని వాడినైనా నేను ఇదిగో ఇక్కడ నిలిచిపడి ఈ యొక్క నీ మాటను పంచుకోవడానికి సహాయం చేయమని, తోడుగా ఉండి నడిపించమని యేసు శక్తి కలిగిన నామములో, అధికారం కలిగిన నామములో అడిగి పొంది వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. మనకేంటంటే టైం చాలా చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే 3ంటికే ముగిస్తారు కాబట్టి, ఇంకా 3 పాటలు ఉంది కాబట్టి మీరేమి చదవాల్సిన అవసరం లేదు. నేనే చదివేస్తాను, అన్నీ నేనే చెప్పేస్తాను. దాదాపుగా ఇన్ టైంలో ముగించేస్తాను 10 నిమిషాల్లో. ఐదవ మాట ఏంటంటే యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తర్వాత సమాప్తమును అప్పటికి సమాప్తమైనది యేసు ఎరిగి లేఖము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాను అని నేను. యేసు ప్రభు వారు మరి కొద్ది క్షణాల్లో చనిపోబోతున్నాడు. ఇంకా కొన్ని క్షణాలే, కొన్ని నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది. అంటే యేసు ప్రభు వారు పస్కా బలి పశువు గొర్రె పిల్లను వధించే సమయము కల్లా, అంటే మూడింటికల్లా ఆయన చనిపోబోతున్నాడని ఆయనకు తెలుసు. ఆయన ప్రాణం పెట్టే సమయం కూడా ఆయనకు తెలుసు. ఆయనను ఆయన ఎందుకు మరి ఈ సమయంలో నేను దప్పికొనుచున్నాననే మాట ఆయన అనుచున్నాడనేది మనం గ్రహించాలి. ఇంకా కొద్ది క్షణాలు మాత్రమే మిగిలి ఉంది. 5, 6 మాటలు, ఐదో మాటకు కూడా వచ్చేసాము. ఇంకా 6, 7 మాటలు మాత్రం వెంటనే ఉంటాయి. మరి కొద్ది క్షణాల్లో మాత్రమే ఆయన చనిపోతాడు. అయినప్పటికీ ఈ సమయంలో ఆయన ఎందుకు నేను దప్పికొనుచున్నానని మాటను పలుకుచున్నాడు? ఇస్రాయేలీలు మరి ఇదే దేవుడు ఇస్రాయేలీలు అరణ్య ప్రాంతంలో మరి ప్రయాణం చేస్తున్నప్పుడు, ఐగుప్తు దేశం నుండి వచ్చేటప్పుడు మరి అక్కడ వాళ్ళకి నీళ్ళు లేని పరిస్థితి వచ్చినప్పుడు మోషే చెప్తాడు, మోషే మోషే ఆ బండను కొట్టి వెళ్ళి అని అంటే, వెళ్ళి మోషే కొట్టినప్పుడు మరి వాటర్ వచ్చి అనేక లక్షలాది మందికి మరి దాహాన్ని నింపినట్లుగా మనం ఆడ చూస్తాము. అంతేకాదు మరియు దాహము ఈ పరిశుద్ధ గ్రంథంలో అనేక మందికి దేవుడు మరి అనేక గ్రామాలకి దేవుడు దాహం ఇచ్చినట్లుగా మనం గమనిస్తాం. మొదటిగా యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం మనం గమనిస్తే, నేను ఒక యేసు ప్రభు వారు సుకార అనే ప్రాంతంలో, యెరూషలేములోని సుకార అనే ప్రాంతంలో మరి పరిచర్యకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక బావి వద్దకు వెళ్తాడు. ఆ బావి వద్దకి వెళ్తాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో అక్కడ పాపాత్మురాలైన ఒక స్త్రీ ఉంటుంది, సమరయ స్త్రీ. అక్కడ ఆమెతో ఏమంటాడంటే, నీళ్ళిమ్మని మొదటిగా అడుగుతాడు. కానీ ఆయన ఎప్పుడు కూడాను ఆమె చేది నీళ్లు చేది ఆమె దేవుని చేతిలో పోసినట్లుగా తాగినట్లుగా ఆడ లేఖనంలో మనకు కనపడదు. అయితే ఆమెతో అంటాడు ఏమనంటే, యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో, నేను ఇచ్చి నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికకొనడు, నేను వానికి ఇచ్చి నీళ్లు నిత్య జీవనంకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఏమని చెప్పాడు? నేను ఇచ్చే నీళ్ళైతే మీరెప్పుడు దప్పికొనరు. కాబట్టి ఆమెను ఆ ప్రాంతంలో ఆమెను మార్చి ఆ ఊరు ప్రజలంతా మార్చినట్టుగా మనం గమనిస్తున్నాం. ఈయన ఆమె సమరయ స్త్రీ దేవుని గురించి ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ఈయన నిజంగా మెస్సయ్య కాదా, ఈయన నిజంగా లోకరక్షకుడు కాదా అని ఆ ఊరి ప్రజలు దేవుడిచ్చిన నీళ్ళని బట్టి, ఈమె పంచిన నీళ్ళని బట్టి ఆ ఊరు గ్రామం మొత్తం మారిపోయినట్లు మనం గమనిస్తున్నాం. మనం ఇంకొకటి ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 6వ వచనంలో మనం గమనిస్తే, మరియు ఆయన నాతో ఇట్లా నేను సమాప్తమైనవి, నేనే అల్పయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను, దప్పికొను వానికి జీవజలము బుగ్గలలోని జలమును నేను ఉచితంగా అనుగ్రహించెదను. ఆయనే ఏమంటున్నాడు? దప్పిక కొని వానికి ఏమంటున్నాడు? జీవజలం బుగ్గల్లోని నీటిని నేను అనుగ్రహిస్తాను. జలము అనగా అనేకమైన వాటికి సాదృశ్యంగా ఉంటుంది. మీరు చాలా చూడు, వాక్యానికి సాదృశ్యం జలమే, సమస్యలకు సాదృశ్యము జలమే. అంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్కటి మనం అక్కడ తీసుకుంటాం. సంపదకు కూడా జలాన్నే చూపిస్తాడు దేవుడు దర్శనాల్లో. కనుక అనేక మందికి దేవుడు మరి ఇచ్చిన దేవుడు నేను దప్పికొన్నానని ఎందుకు అంటున్నాడు? అయితే ఏంది అసలు ఆ దప్పిక అంటే, మత్తయి సువార్త ఆయన దప్పిక ఏంటంటే చెప్తాను. మత్తయి సువార్త 25, 35 వచనాలు మీరు గమనిస్తే అక్కడ, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టారు, నేను దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చారు. ఏంటి? నేను దిగంబరినై ఉంటిని, మీరు నాకు వస్త్రం ఇచ్చారు. నేను చెరసాల్లో ఉన్నప్పుడు ఏం చేశారు?
నన్ను చూడవచ్చారు. అయితే ఏమంటున్నాడు? ఆయన దాహం ఏంటంటే, ఎప్పుడు ఇచ్చాము దేవా అంటాడు. మిక్కిల్లో అల్పులైన వాళ్ళలో నాకు చేసిన ఎడల, అతనికి చేసిన ఎడల నాకు చేసినట్టే అంటాడు. అంటే ఏంది? పక్కవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో కూడా ఉంటాడు. అయితే మళ్ళీ ఇంకోసారి చదువుదాం ఐదవ మాట. అటు తర్వాత సమస్తమైనప్పటికీ సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరేటట్లు నేను దప్పుకొనుచున్నాను అని నేను. మీరు నాతో కూడా చెప్పండి అమ్మా ఈ మాట. లేఖనము చెప్పండి, చెప్పండి. లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అని నేను. ఏమంటున్నాడు దేవుడు? ఎక్కడో యేసు ప్రభు వారి గురించి మరి పాత నిబంధనలో లేఖనాల్లో రాయబడి ఉందంట. అది 2 సార్లు మనం గమనిస్తూ ఉన్నాం, కొత్త నిబంధన పాత నిబంధనలో. ఏంటంటే మొదటిగా కీర్తనల గ్రంథము 22 అధ్యాయం 15వ వచనం మనం గమనిస్తే అక్కడ రాయబడిన మాట, నా బలము ఎండిపోయి చిల్ల పెంకుల వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులు పాదాలు పొడిచి ఉన్నారు. ఇంకా చాలమ్మా. ఇంకా ఏంటంటే రెండో కీర్తన గ్రంథం మరి 22వ అధ్యాయము 15వ వచనంలో మరి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణాన్ని రాశాడు. రెండవది కీర్తన గ్రంథం 69వ అధ్యాయము 21వ వచనం మనం చదువుకుంటే, వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, వారు దప్పి అయినప్పుడు నాకు చిరకన త్రాగరించింది. ఇది ఎప్పుడు? యేసు ప్రభు వారు పుట్టక ముందు 1000 సంవత్సరాలకు ముందే భక్తుడైన దావీదు గారు ఇక్కడ ప్రవచించాడు. అక్కడ ఆ ప్రవచనాల్లో యేసు ప్రభు వారు అనేకమైన యేసు ప్రభు వారి గురించి అనేకమైన దర్శనాలు ప్రవచనాలు పలికారు. ఏమి? యేసు ప్రభు కని గర్భము మందు పుట్టి జన్మిస్తాడని, ఆయన భూమి మీదకి వస్తాడని, ఆయన్ని జ్ఞానులు దర్శిస్తారని, ఆయన సిలువేయబడతాడని, ఆయన ఉన్నతమైన పరిచర్య చేస్తాడని, ఇవన్నీ కూడా ఎప్పుడు ప్రవచించబడ్డాయి? 1000 సంవత్సరాలకు మునిపే, యేసు ప్రభు పుట్టక 1000 సంవత్సరాలు మునిపే అక్కడ పరిశుద్ధమైన గ్రంథంలో రాయించబడ్డాయి. కీర్తన గ్రంథం 69, 22 ఈ రెండు అధ్యాయాలు కూడా క్రీస్తు యొక్క శిలువ మరణాన్ని గురించి వ్రాయబడింది. అంటే యేసు ప్రభు వారు దేన్ని దప్పుకున్నారు? లేఖనము నెరవేరినట్లు. లేఖనము నెరవేర్చడానికి ఆయన దప్పికొన్నాడు. ఏంటి ఆ లేఖనాలు అంటే మనకి ఇప్పుడు 69 కీర్తన గ్రంథం 69:22 అయ్యే మాటలు మనకి కొత్త నిబంధనలో కూడా ఉంటాయి. చూడండి, మత్తయి సువార్త 27:34లో చూస్తే, అంటే పాత నిబంధన యేసు ప్రభు వారు పుట్టినప్పుడు 1000 సంవత్సరాలకు ముందే అవి ప్రవచించబడ్డాయి. మళ్ళా కొత్త నిబంధనలో సేమ్ వర్డ్స్ ప్రవచించబడ్డాయి, జరిగినాయి అన్నమాట. మత్తయి సువార్త 27:34లో చేదు కలిపిన ద్రాక్షారసం ఆయనను త్రాగనిచ్చిరి. చాలమ్మా చాలు. మళ్ళీ మార్కు సువార్త 15 అధ్యాయం 23 వచ్చిన అంతలో వారు గోళం కలిపిన ద్రాక్ష రసమును ఆయనకి ఏం చేశారంట? ఇవన్నీ కూడా లేఖనాలు అన్నమాట. అంటే లేఖనము నెరవేర్చడానికి యేసు ప్రభు వారు ఎంత ఆసక్తిగా ఉన్నాడో చూడండి. ఏమంటున్నాడు? లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొని ఉన్నాను. అంటే యేసు ప్రభు వారు నిజంగా దాహంగా ఉన్న అనే అంట్లో అతిశయోక్తి ఏమీ ఉండదు. దాహంగా కొనడం అనే దాంట్లో అంటే ఆయన టైం దగ్గరగా ఉంది కాబట్టి నేను చూస్తున్నాను టైము. ఆయన యేసు ప్రభు వారు మొదటిగా గొల్గొతా కొండలో గెత్సెమనే తోటలో పట్టబడిన కాడ నుంచి మరియు కపాల స్థలానికి వచ్చి అక్కడ మరి తీర్పులకు తిప్పినప్పుడు ఆ సమయం కాడ నుంచి మరియు కపాల స్థలంకి మరియు మళ్ళా గొల్గొతా కొండకి వేసి సిలువ వేయబడినంత వరకు యేసు ప్రభువుకి ఎవరో కూడా ఒక్క చుక్క కూడా ద్రాహం ఇలా. అదంతా ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నాము, ఉదయం నుండి మనము ఉపవాసం చేస్తుంటే ఇప్పటికి నాకు 4 అడ్డుకుపోతుంది. అంటే యేసు ప్రభువుని నైట్ కాడ నుంచి వాటర్ ఇవ్వకుండా ఏంది ఎలా కొట్టారో ఎలా హింసించారో యేసు ప్రభు వారిని మనం గమనించాలి. అంటే ఆ రోజుల్లో ఏంటంటే దాదాపు యేసు ప్రభు వారిని కొట్టబడిన కొరడా దెబ్బలు ఎన్నండి? మొత్తం 39 కొరడా దెబ్బలు కొట్టారు. అయితే చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే ఈ కొరడా దెబ్బల గురించి చరిత్రకారులు చెప్తున్న విషయం ఏంటంటే, కొంతమంది శిక్ష పడినప్పుడు ఈ కొరడా దెబ్బలు తిని మతి స్థిమితం లేకుండా మెంటలోళ్ళు అయిపోయేవాళ్ళు అంట. అంత స్క్వాటింగ్ అనేది అంత భయంకరంగా జరిగేదన్నమాట ఆ రోజుల్లో. అంటే స్క్వాటింగ్ అంటే కొరడాతో కొట్టే దెబ్బలు. అయితే కొంతమంది కొడుతూ ఉన్నప్పుడే పెద్దగా అరిసి ఆ వేదనకు తట్టుకోలేక చనిపోయేవాళ్ళు అంట. కానీ ఈరోజు మనం చూస్తే యేసు ప్రభు వారు 39 కొరడా దెబ్బలు తిని అనుభవించి కూడా ఆయన ఎలా దేవుడి కోసం లాస్ట్లో అంటే యేసు ప్రభు వారు కొద్ది క్షణాల్లోనే చనిపోబోతున్నాడు. అంటే ఆయన ఏమన్నా యేసు ప్రభు వారు ఏమన్నా ఒకవేళ ఆ సమయంలో మంచినీళ్ళు అడుగుతున్నాడు, మనమందరం ఉన్నాం, మనం వెళ్ళి ఇవ్వడం వల్ల కొంత సమయం త్రాగి బతకదాము అనే ఆలోచన ఏమన్నా ఆయనకు ఉందా? కాదు. అంటే సిలువలో కొద్దిగా ఎవరైనా ఇచ్చిన నీళ్లు తాగి కొద్దిసేపు ఇంకా బ్రతకదాము అని అనుకోవట్లా. కానీ దేవుడిచ్చిన లేఖన ప్రకారం ఏంటంటే, నేను లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాను. లేఖనమును చెప్పండి, లేఖనము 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 నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. ఏంటంటే లేఖనం 69, 21, 22, 15 అంటే ఇంకా చాలా ఉన్నాయి. అనేకమైన టైం లేదు కాబట్టి నేను ముగిస్తున్నాను. అనేక మంది వాటిలో ఇప్పుడు మనం అందరం గమనిస్తే దప్పిక అనేది ఎవరికి లేదు. యేసుప్రభు వారు అనుభవించినటువంటి దప్పిక ఇప్పుడు విశ్వాసులైన మనకి, సేవకులైన వాళ్ళకి, ఎవరికైనా నిజమైన యేసుప్రభు లాగా దప్పికొని మరి విశ్వాస జీవిత యాత్రలో అనేక అంటే ఏంటంటే ఆయన దప్పిక నశించిపోయే ఆత్మలను ఆయన రక్షించాలి, అదే దప్పిక. ఇంకేమైనా ఉందండి? ఆయన లాస్ట్ కోరిక ఏంటంటే అనేక మందిని పట్టాలి, అనేక మందిని సమకూర్చాలి, అనేక మందిని యేసు రాజ్యానికి చేయాలి. అదే యేసు ప్రభు యొక్క దప్పిక. కాబట్టి మనమందరం కూడా యేసు ప్రభు యొక్క సేవలో మనం కూడా దప్పికొని అందరం నడవాలని కోరుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you sir.